ఇవాళ దత్తాత్రేయ స్వామి రూపాన్ని వాటర్ పైన rangoli art గా వేయడం జరిగింది. నేను ఏ విధంగా వేశాను, ఎలా రంగులు యూస్ చేసేదనేది ఈ వీడియోలో క్లుప్తంగా వివరించాను. ఇక మన ఛానల్లో వస్తున్న ఆర్ట్స్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ ద్వారా తెలియజేయండి. మీ సపోర్ట్ని నాకు అందించాలంటే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఇక దత్తాత్రేయ స్వామి విశిష్టతను తెలుసుకుందాం. దత్తాత్రేయుని జన్మదినాన్ని మార్గశిర పౌర్ణమి రోజున దత్త జయంతిగా జరుపుకుంటారు. ఇది పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఆత్రి మహాముని మహాప్రతివ్రత అనసూయల సంతానమే దత్తాత్రేయుడు. ఈయన త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశలతో జన్మించిన అవతారమూర్తి. అందున దత్తాత్రేయుడు విష్ణువు అంశతో, చంద్రుడు బ్రహ్మ అంశతో, దుర్వాసుడు శివుని అంశతో జన్మించారని పురాణ కథనం. దత్త జయంతి రోజున తెల్లవారుజామునే భక్తులు నదీ స్నానం లేదా ఏటి స్నానం చేస్తారు. దత్తాత్రేయునికి షోడశ సోపచారాలతో పూజ చేస్తారు. జప ధ్యానాలకు ఈ రోజు ప్రత్యేకం ఇస్తారు. దత్తాత్రేయుని యోగ మార్గం అవలంబిస్తామని సంకల్పించుకుంటారు. దత్త చరిత్ర, గురు చరిత్ర, అవధూత గీత, శివాత్మక గీత, శ్రీపాద వల్లభ చరిత్ర, నరసింహ సరస్వతి చరిత్ర, షిర్డీ సాయిబాబా చరిత్రం, శ్రీదత్త దర్శనం వంటివి పారాయణం చేస్తారు. ఈరోజు ఉపవాసం ఉండడం కూడా ఆనవాయితీనే. సాయం వేళలో భజనలు చేస్తారు. మహబూబ్ నగర్ జిల్లాలోని కురుపురం, తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురం శ్రీపాద వల్లభ అవతారానికి సంబంధించిన ప్రదేశాలు. అవధూత దత్తపీఠం వారి ఆధ్వర్యంలో కూడా కొన్ని దత్తాత్రేయ ఆలయాలు ఉన్నాయి. వాటిలో కూడా ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి.